అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
రాశివారు ఈరోజు కార్య సాఫల్యం పొందుతారు. వ్యాపార ఉద్యోగాలలో ఆశించిన పురోగతి సాధిస్తారు. వ్యాపారాలు ప్రారంభానికి ఆప్తుల నుండి పెట్టుబడులు అందుతుంది. ప్రయాణాలలో స్వల్ప మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు మీ కుటుంబంలోని పెద్దల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. సోదరులతో స్థిరస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. ఆరోగ్యపరంగా చికాకులు తప్పవు. ఆర్థిక లావాదేవీలు సామాన్యంగా ఉంటాయి. పిల్లలు చదువులో రాణిస్తారు. ఆహారంలో భారీ ఆహారాలు తీసుకోవడం హానికరం. చిన్ననాటి మిత్రుల నుండి కీలక విషయాలు సేకరిస్తారు. గృహంలో వివాహది శుభకార్యాలు నిర్వహిస్తారు. నూతన వస్తు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం. ముఖ్యమైన పనులు వ్యయ ప్రయాసలతో కానీ పూర్తి కావు. బంధుమిత్రులతో ఆలయాలు సందర్శిస్తారు. జీవిత భాగస్వామితో దైవదర్శనం చేసుకుంటారు. భావోద్వేగ సమతుల్యతను పెంచుకోండి మరియు సంబంధాలలో సానుకూలతను కొనసాగించండి. దీని కారణంగా మీ స్నేహితుల సంఖ్య పెరుగుతుంది. వివాహ సంబంధాలలో కమ్యూనికేషన్ లోపం ఉండవచ్చు. మీ హృదయాన్ని ముఖ్యమైన పనులకు అంకితం చేయడం వల్ల మీరు సమస్యలను ఎదుర్కోవచ్చు. స్నేహితులతో మంచి సంబంధాలను కొనసాగించండి. మీ వ్యాపారంలో విజయం సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగం వస్తుందన్న తొందరలో చదువులు వదిలేసే తప్పు చేయవద్దు. మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీ ప్రత్యర్థులు మీ ముందు బలహీనంగా కనిపిస్తారు. మీరు పెట్టుబడి లేదా పని కోసం ప్రయాణం చేయవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే యువతకు మంచి వార్త అందుతుంది. ఎందుకంటే మొదట ఏ పని చేయాలో మరియు తర్వాత ఏది చేయాలో మీకు అర్థం కాదు. మీరు ఇంతకుముందు వ్యాపారంలో పెట్టుబడి పెట్టినట్లయితే మీరు దాని నుండి గొప్ప విజయాన్ని పొందబోతున్నారు. శ్రామిక వ్యక్తుల గురించి మాట్లాడినట్లయితే మీరు మీ పని ప్రాంతంలో మీ సామర్థ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి పని చేయాలి. దీని కారణంగా మీరు కొన్ని ముఖ్యమైన పనులు కూడా విస్మరించవచ్చు. మీరు మీ కెరియర్పై పూర్తిగా దృష్టి పెట్టాలి. ఈరోజు మీరు చాలా శక్తివంతంగా ఉంటారు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 2. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి బూడిద రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.